ఏపీలో కల్లుగీత కుటుంబాలను దెబ్బతీస్తున్న బెల్ట్ షాపులు, నకిలీ మద్యాన్ని అరికట్టాలని గీత కార్మిక సంఘం సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించింది. రిపోర్ట్. కష్టాల్లో ఉన్న కల్లుగీత కుటుంబాలను ఆదుకోవాలని, కల్లు అమ్మకాలు దెబ్బతీస్తున్న బెల్ట్ షాపులు, నకిలీ మద్యాన్ని పూర్తిగా అదుపు చేయాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం ఆధ్వర్యంలో mangalagiri పట్టణంలో గల ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కమిషనర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జె నరసింహమూర్తి, అధ్యక్షులు వాకా రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ కమిషనర్ గీత కార్మిక సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారని తెలిపారు. ఆ మేరకు సమస్యలను పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని హెచ్చరించారు. కల్తీ మద్యం, బెల్టు షాపుల వల్ల కల్లు అమ్మకాలు లేక గీత కార్మిక కుటుంబాలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. బెల్టు షాపుల ద్వారా గుడి, బడి, దేవాలయం, మసీదు, చర్చీలు అని కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ ఇరవై నాలుగు గంటలు మద్యం అమ్మకం వల్ల కల్లుగీత కుటుంబాలు దెబ్బతింటున్నాయని తెలిపారు. తాటి కల్లు, తాటి బెల్లం వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయని ఆయుర్వేద వైద్య నిపుణులు, అనేక మంది శాస్త్రవేత్తలు పరిశోధనలు చేసి తెలిపారని తెలిపారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా గీత వృత్తిని ఆధునీకరించి, ప్రోత్సహించి, అభివృద్ధి చేసి గీత కార్మికుల కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వానికి గీత కార్మికులకు మధ్య వారధిలా పనిచేయడానికి ఉన్న కల్లుగీత ఆర్థిక కార్పొరేషన్ పునరుద్ధరించాలని కోరారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎర్రా దేవుడు, సహాయ కార్యదర్శులు B Chanti, B Nageswararao, S Apparao పాల్గొన్నారు.
రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కల్లుగీత వృత్తి పూర్తిగా కనుమరుగైపోతూ ఉంది. పక్కనే ఉన్నటువంటి కేరళ, తెలంగాణ, తమిళ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ రాష్ట్రాలు కల్లుగీత వృత్తికి రక్షణ కల్పించి కల్లుగీత వృత్తిని, కల్లుగీత కార్మికుల్ని రక్షణ కల్పిస్తూ ప్రోత్సహిస్తున్నారు. ఆ రకంగానే మన ఆంధ్రప్రదేశ్లో కూడా కల్లుగీత వృత్తికి రక్షణ కల్పించాలని కోరుతా ఉన్నాం. అట్లాగే గతంలో చెట్లు మించి పడిపోతే మూడు రకాలుగా, అంటే చనిపోయిన వారు, పూర్తి వికలాంగులు, తాత్కాలిక వికలాంగులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్సైజ్ ఇచ్చేవాళ్ళు. ఆ పథకం ఇవాళ ఉందో లేదో కూడా అగమ్య గోచరంగా ఉంది. మన రాష్ట్రంలో కూడా ఎక్స్గ్రేషియో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అట్లాగే ఆదరణ పథకం మూడు గీత కార్మికులకి రక్షణ కల్పించి అధునా ఆధునికమైనటువంటి సేఫ్టీ మోకులు, అట్లాగే బైకులు, ఈ ఎలక్ట్రానిక్ బైకులు ఇవ్వాలని, వృత్తికి ఆధునిక పరికరాలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా వృత్తికి రక్షణ కల్పించి గీత వృత్తుల్ని, గీత కార్మికుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మూర్తి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ కల్లుగీత సంఘం. ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం, కల్తీ మద్యం ఏర్లై పారుతూ ఉంది. బెల్ట్ షాపులు వరదలా ఉన్నాయి. వీటిని వరద అక్రమ మద్యాన్ని వరదలా పారించేసి కళ్ళు అమ్మకాలు లేకుండా గీత కార్మికుల్ని ఈ ప్రభుత్వం కష్టాలు పాలు చేస్తూ ఉంది. బెల్ట్ షాపులు పూర్తిగా తొలగించాలి, కల్తీ మద్యాన్ని పూర్తిగా అరికట్టాలని చెప్పేసి అని ఈరోజు ఎక్సైజ్ కమిషనర్ కలిసి మెమోరాండం ఇచ్చాం. వారు స్పందించారు. వెంటనే అరికడతామని చెప్పేసి హామీ కూడా ఇచ్చారు. ఆ హామీని వారు అమలు చేసుకోవాలని చెప్పేసి అని మా సంఘం రాష్ట్ర కమిటీ కోరుతూ ఉంది. లేని పక్షంలో ఒక నెల రోజులు చూసి చాలా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కల్లుగీత కార్మికులు వృత్తి చేసుకుని బతుకుతున్నారు. లిక్కర్ వ్యాపారం అనేది కోట్ల మీద జరిగే వ్యాపారం. అందువల్ల వృత్తి చేసే గీత కార్మికుల వృత్తిని కాపాడాలని ఇప్పటికే లక్షలాది మంది ఈ వృత్తి మీద ఆధారపడుతున్నారని చెప్పి బతుకుతున్నారు. ఈ ప్రమాదాలు నివారించేందుకు సేఫ్టీ మోకు తెలంగాణ ఇస్తున్నట్టుగా సేఫ్టీ మోపులు ఇవ్వాలి. తాళ చెట్టు నుంచి పడిపోయి కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగిన వాళ్ళకి ఎక్స్రేషియో ఐదు లక్షలు, పది లక్షలు, లక్ష రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. కళ్ళు తెచ్చుకునేందుకు మోకు, కళ్ళు తెచ్చుకునే మోటార్ సైకిల్ కూడా ఇవ్వాలి, సేఫ్టీ మోకులు ఇవ్వాలి. అలాగే కలుగీత వృత్తిని శీతల పానీయంగా అభివృద్ధి చేసి ప్రభుత్వం గుర్తించాలని, ఆ విధంగా కలుగీత వృత్తిని ఆధునీకరించడానికి నిపుణులతో అధ్య అధ్యయన కమిటీ వేయాలని, నేర తాటి ఉత్పత్తుల పరిశ్రమలు ఈ రాష్ట్రం నెలకొల్పాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఆ విధంగానే గీత కార్మికుల సమస్యలు తక్షణం, మౌలిక సమస్యలు తక్షణం పరిష్కరించి కలుగీత వృత్తిని, వృత్తి కుటుంబాలని ఆదుకోవాలి. లేని పక్షంలో పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.